హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఇంట్లో ఉండే శారీతో అయినా సరే మీరు తక్కువ రేటు శారీ తీసుకుని ఇంట్లో ఇలా సింపుల్గా డైలీ వేరు ఫ్రాక్ కుట్టుకోవాలనుకుంటే టైలర్స్ మీద వెళ్ళి ఆధారపడాల్సిన అవసరమే లేదండి, మనమే కుట్టేసుకోవచ్చు. చూడండి ఫిట్టింగ్ ఎంత బాగా వచ్చేసిందో, నడుము దగ్గర కూడా మంచి షేప్ వస్తుంది. మీకు ఎంత కావాలంటే అంత హైట్ తోటి ఫుల్ సర్కిల్ అనమాట. ఒక శారీ మొత్తం వాడేశాను. నేను ఎలా కటింగ్ చేస్తున్నానో మీరు అలాగే చేయండి, నేను ఎలా కుడుతున్నానో మీరు అలాగే కుట్టండి. ఇంట్లోనే చాలా సింపుల్గా టైలర్స్ దగ్గరికి వెళ్ళకుండా మనం నీట్గా కుట్టేసుకోవచ్చు. వెనకాల వచ్చేసి రౌండ్ నెక్, చాలా చిన్న రౌండ్ నెక్ ఇచ్చాను, హ్యాంగింగ్స్ కూడా ఇచ్చాను. మంచిగా అద్దినట్టు వస్తుంది అనమాట, మరీ లూజ్గా కాకుండా అద్దినట్టు వచ్చేస్తుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తక్కువ క్లాత్ తోటే నేను లైనింగ్ కూడా తక్కువ క్లాత్తోనే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి దీనికోసం నేను 1 మీటరు, 1 మీటర్ కూడా అవసరం లేదండి, 80 సెంటీమీటర్లు కాటన్ లైనింగ్ తీసుకోండి. 2 మీటర్లు, ఇది వచ్చేసి 30 సైజు మనకి ఫ్రాక్ అండి. అందుకు నేను ఏం చేశానంటే 30 సైజు వాళ్ళకి మీరు ఎంత తీసుకోవాలంటే క్రేప్ లైనింగ్ వేసుకుంటే ఒక 2.5 మీటర్లు తీసుకోండి. నార్మల్ లైనింగ్ తీసుకున్నాను, 2 మీటర్లు తీసుకున్నాను. 80 సెంటీమీటర్స్ నేను కాటన్ లైనింగ్ తీసుకున్నాను. హ్యాండ్కి ఏమీ లైనింగ్ వేయట్లేదు. అయితే ఫస్ట్ బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది, ఓకేనా. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి ఒరిజినల్ క్లాత్కి. అదే తక్కువ క్లాత్తో కుట్టుకోవాలి, కట్ చేసుకోవాలనుకుంటే నేను ఒక చిన్న టిప్ చెప్తాను, అది కూడా లైనింగ్కి మాత్రమే, ఒరిజినల్ క్లాత్ కాదు. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి నీట్గా కట్ చేశానండి. ఇలా నీట్గా కట్ చేసుకుని కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, ఓకేనా. హాఫ్ ఇంచ్ అయినా పావు ఇంచ్ అయినా అది మీ ఇష్టం. ఇంకా వీళ్ళకి బాడీ హైట్ వచ్చేసి 12.5 ఉంది. 12.5కు ఒక మార్కింగ్ వేసేసాను. పైన ఖర్చులతో కలిపి ఇంకొక పావు ఇంచ్ అయితే తీసుకున్నాను. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసాను. ఇలాగా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత వీళ్ళకి చెస్ట్ లూజ్ వచ్చేసి 30 అంటే 7.5 ఇంచులు అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా అంతే, 7.5 ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. వీళ్ళకి వెనకాల కొంచెం రౌండ్ కింద రౌండ్గా రావాలి, ఫ్రంట్ బ్యాక్ అన్నారు. బోట్ ఏం కాదు, 30 సైజు కాబట్టి మనం ఒక 6.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఫుల్ షోల్డర్ 6.5 తీసుకున్నానండి. చంక డౌన్ కూడా 6.5 తీసుకోకూడదు, ఓకేనా. నేనైతే తీసుకుని చూపిస్తాను మ్యాచ్ అవుతుందా లేదా అనేది. నేను ఫుల్ షోల్డర్ అయితే 6.5 ఇంచులు అయితే తీసుకున్నానండి, ఓకేనా. 6.5 ఇంచులు తీసుకుని చంక డౌన్ వచ్చేసి మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. అడ్జస్ట్మెంట్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. ఫ్రంట్ వచ్చేసి 5.5 ఇంచులు, బ్యాక్ వచ్చేసి కూడా 5.5 ఇంచులు. ఇప్పుడు చంక డౌన్ నేను 6.5 తీసుకుంటాను, మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేస్తాను సెట్ కాకపోతే మీకు చూపిస్తాను అనమాట. బోట్ నెక్ మాత్రమే ఫుల్ షోల్డర్ ఎంత తీసుకుంటున్నామో చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. పైన 6.5 తీసుకున్నాం కదా, కింద కూడా చంక డౌన్కి కింద ఎదురుగుండా 6.5 తీసుకుంటే మీకు స్ట్రైట్గా ఇలా లైన్ వస్తుంది. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోవాలన్నమాట. మనకి ఇంకా అక్కడ 1.25 1.5 అనేది అవసరం లేదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పక్క నుంచి కొలుచుకోండి. మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎంత రావాలంటే ఫుల్ 13 ఇంచులు ఉంది, దాంట్లో నాలుగో భాగం 6.5 కదా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 6.5 వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. నాకు రాలేదండి, అందుకని పైకి పెడుతున్నాను అనమాట, లేకపోతే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది, ఓకేనా.
6.25 పెట్టాను. ఇప్పుడు చెక్ చేద్దాం మళ్ళీ. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చెస్ట్కి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ కాకపోతే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా మ్యాచ్ కాలేదు, 6 ఇంచులు పెడుతున్నాను. ఫస్ట్ 6.5 పెట్టాను, 6.25 పెట్టాను, ఇప్పుడు 6 ఇంచులు అనమాట. ఫ్రాక్కి ఒక బండ గుర్తు పెట్టుకోండి. ఫుల్ షోల్డర్ ఎంత ఇచ్చామో ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి చంక డౌన్ పెట్టుకుంటే సరిపోతుంది. అదే బ్లౌజులకైతే ఫుల్ షోల్డర్ ఎంత ఇచ్చామో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట, అది తేడా. ఇప్పుడు నేను నెక్ దగ్గర అయితే 2.5 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు తీసుకున్నాను. డౌన్ వచ్చేసి నేనైతే అంటే బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకున్నాను. ఓకేనా, రౌండ్ అనమాట. 5.5 ఇంచులు తీసేసుకుని ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత కర్వ్ స్కేల్తో నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. నడుము లూజ్ వచ్చేసి 28 ఇంచులండి. నాలుగో భాగం 7 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8 ఇంచులు. 8 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి. ఫ్రాక్ కదా, 4 ఇంచులు బాడీకి సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి ఇలా నీట్గా. ఇది ఫ్రాక్ కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇక్కడ షోల్డర్ దగ్గర స్లోప్ ఇవ్వాలన్నమాట కుట్టేటప్పుడు, అప్పుడు బాగుంటుంది, ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. స్లోప్ ఇవ్వాలి, స్లోప్ ఇస్తేనే బాగుంటుంది. మనం ఎలాగైతే నెక్ దగ్గర స్లోప్ ఇస్తామో అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా స్లోప్ ఇవ్వాలన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పక్క నుంచి మార్కింగ్ వేసుకోండి. అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ కూడా, మనకి ఫ్రంట్ కూడా ఫోల్డింగ్ వైపే ఉండాలి, ఎందుకంటే ఇది బ్లౌజ్ కాదు కదా. కానీ నాకు ఇక్కడ క్లాత్ని అడ్జస్ట్ చేయడానికి కోరాస్ ఉన్న వైపు పెట్టాను. అక్కడ నేను ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా ఖర్చు తీసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ నేను జాయిన్ చేస్తాను అనమాట. ఆ జాయింట్ అనేది బయట కనిపించదు, మనకి లోపలికి ఉల్టా వైపుకి వెళ్ళిపోతుంది. అలా చేయడం వల్ల మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుందండి, లేదంటే మళ్ళీ క్లాత్ వేస్ట్ అయిపోతుంది అనమాట. నేను ఇక్కడ చూడండి ఎగస్ట్రా ఖర్చు పెట్టుకుంటున్నాను కదా, అది జాయిన్ చేస్తాను నేను మిషన్ మీద. కానీ ఫ్రంట్ మనకి ఒరిజినల్ క్లాత్ మీద మాత్రం ఫోల్డింగ్ మీదకే ఉండాలి, జాయింట్ వేయకూడదు. ఇది లైనింగ్ కాబట్టి నేను జాయింట్ వేస్తున్నాను, అర్థమైంది కదా. లేదక్క మాకు లైనింగ్లు కూడా జాయింట్ పడకూడదు అనుకుంటే మీరు ఫ్రంట్ పార్ట్ కూడా ఫోల్డింగ్ వైపే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, ఇంకా అంతకుమించి ఎక్కువ అవసరం లేదు, సన్నగా ఉంటారనమాట. అయిపోయింది. దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. ఇంకా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకొని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ నెక్ వచ్చేసి 5 ఇంచులేనండి. ఇక్కడ లోతు తీసేసుకోండి ఒక హాఫ్ ఇంచు. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి 5 ఇంచులే అనమాట. 5 ఇంచులు ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఇలా షేప్ అయితే తిప్పేసాను. ఇలాగా నేను హార్ట్ షేప్ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా సింపుల్, మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. దీన్ని కూడా మీరు టైలర్స్ దగ్గర కుట్టించుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. కొన్ని కొన్ని మీరు ట్రై చేయాలి, ఇంట్లో ఉన్న వాటితోటి ట్రై చేస్తే తెలుస్తుంది.
శారీస్ ఉంటాయి కదా, మదర్ శారీస్ కానీ వాడేసిన శారీస్ ఉంటాయి కదా, వాడేసిన శారీస్కి మీరు ఇలా కుట్టుకుంటే అలవాటు అవుతుంది, పోతే ఆ పాత చీరే పోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం కింద బాటమ్ పార్ట్ కూడా కట్ చేసేసుకుందాం. బాటమ్ పార్ట్కి నేనైతే ఇలాగ పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నాను, కస్టమర్ చాయిస్ అనమాట. నా పర్సనల్గా అయితే మాత్రం నేను క్రేప్ లైనింగ్ తీసుకుంటానండి, మెత్తగా ఉంటుంది, బాగుంటుంది అది. ఓకేనా. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే తక్కువ బడ్జెట్లో అయిపోవాలి అనుకున్నారు, అందుకనే బాడీ పార్ట్ కాటన్ వేస్తేనే మనం ఉంచుకోగలుగుతాం, పాలిస్టర్ వేస్తే మండిపోతుంది అనమాట. అదేవిధంగా బాటమ్ పార్ట్కి కూడా మీరు కాటన్ అయితే వేయకూడదు, క్రేప్ వేసుకుంటే బాగుంటుంది. పాలిస్టర్ అంటారా ఇంకా మీ ఇష్టం, అది కన్వెంట్ని బట్టి మీరు చూసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నేను ఈ 2 మీటర్లు పాలిస్టర్ లైనింగ్ ఉంటుంది కదా, ఇలా ఓపెన్ చేసేసుకుని మీకు 2 రకాలుగా కటింగ్ చూపిస్తాను. ఒకటి వచ్చేసి umbrella cutting, half circle umbrella cutting, ఇంకోటి వచ్చేసి నార్మల్గా లంగా కటింగ్ అనమాట. రెండిట్లో ఏది బెస్ట్ అంటే సన్నగా ఉన్న వాళ్ళకి లంగాలాగా కటింగ్ చేసేసినా కూడా బాగానే ఉంటుందండి. ఇంకా లావుగా ఉన్న వాళ్ళకి అంటే పెద్ద సైజు ఉంటుంది చూసారా, సీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇలాగ హాఫ్ సర్కిల్ వేయాల్సిందే, లేదంటే పట్టేస్తుంది సీటు దగ్గర. ఓకేనా. వీళ్ళు సన్నగా ఉంటారు, పైగా మన దగ్గర క్రేప్ లైనింగ్ కూడా లేదు కాబట్టి నేనైతే సన్నగా ఉన్న వాళ్ళకి ఇలాగే వేస్తానండి. అంటే అంబ్రిల్లా కాదు, మామూలు లంగా కటింగ్ చేస్తాను. ఇప్పుడు అంబ్రిల్లా చూపించాను. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకుండి ఇలా సమోసా షేప్ ఇస్తాం కదా, నడుముని 4 భాగాలు చేసుకోవాలి. అంటే 7 ఇంచులు వచ్చింది, 7.5 ఇంచులు, 7 ఇంచులకు 2 ఇంచులు కలిపితే మనం 9 ఇంచులకి మార్కింగ్ వేయాలి. మనకి సైడ్కి కావాలి కదా ఖర్చులు, అందుకుని 9 ఇంచులకి మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి హైటు, వీళ్ళకి హైటు మామూలుగా అయితే మొత్తానికి 40 ఇంచులు. 40 ఇంచులో మీరు ఏం చేయాలంటే 40 ఇంచులు నుంచి మనకి 13.5 తీసేస్తే 26.5 వచ్చింది. అంటే పైన ఖర్చులు కింద ఖర్చులు కలిపి 27.5, 28 తీసేసుకోవచ్చు, పర్లేదు. అయితే మీకు ఇక్కడికి ఇబ్బందిగా ఉంటే ఏం చేయాలంటే మీరు బాడీ పార్ట్లో కట్ చేసి పెట్టుకున్నారు కదా, దీన్ని పెట్టేసుకుని కింద మన 4 ఫోల్డింగ్లు ఉంది కదా, ఇది కూడా 4 ఫోల్డింగ్లు పెట్టుకోవాలన్నమాట. నేను ఒకటే పార్ట్ తీసుకున్నాను కాబట్టి ఇలా పెడుతున్నాను. ఇలాగా ఇలా మార్కింగ్ వేసుకున్నా కూడా మీకు ఈజీగా వచ్చేస్తుందండి. మీకు నడుము లూజ్ తెలియాలంటే ఇది హాఫ్ సర్కిల్లో ఉంది కదా, అందుకని మొత్తం నడుము లూజ్ ఎంత ఉందో అంతా పెట్టేయకూడదు, సాగుతుంది అనమాట మనకు తెలియకుండానే. ఇప్పుడు ఇక్కడ వరకు ఎంత వచ్చింది, నాకైతే ఒక 9.5 ఇంచులు వచ్చింది. సో దీన్ని ఇలా కలుపుకుంటూ వెళ్తే మెల్లమెల్లగా జరిపితే మనకి నడుము షేప్ వస్తుంది అనమాట పర్ఫెక్ట్గా. నాకు నడుము దగ్గర మంచి షేప్ రావడానికి ఈ టిప్పే కారణము. ఓకేనా. స్టార్టింగ్లో నాకు కూడా వచ్చేదిగా సరిగ్గా. అక్కడ నుంచి మనకి హైట్ ఎంత ఖర్చులతో కలిపి 28 ఇంచులు అనుకున్నాం కదా, 28 ఇంచులు అయితే వేసేసుకోండి. పైనుంచి 28 ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎలా మార్కింగ్ వేసామో అలా కటింగ్ చేసుకుని ఇక్కడ మనకు అతుకు పడుతుంది, అతుకు వేసేసుకోవాలి. ఇది హాఫ్ సర్కిల్ అంబ్రెల్లా కటింగ్లో లైనింగ్ పార్ట్ అనమాట. ఇప్పుడు నేను ఎలా సింపుల్గా కట్ చేస్తానంటే, సింపుల్ అంటే వీళ్ళు సన్నగా ఉంటారు కాబట్టి మనం ఇలా కట్ చేసినా కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ కోరస్ ఉన్నాక సగానికి ఫోల్డ్ చేశాను కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసేసి మనకి శారీ పెట్టుకోటి ఎలా ఉంటుంది అలా కట్ చేస్తాను. ఇలా పెట్టేసుకుని 4 ఫోల్డింగ్స్, ఇక్కడ నడుము దగ్గర కూడా ఇలా పెట్టేసుకుని, ఇది మనకి హాఫ్ సర్కిల్ కాదు కాబట్టి కరెక్ట్గా మన నడుము లూజ్ ఖర్చులతో కలిపి ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలండి. సాగదనమాట ఇది, ముందు చెప్పింది సాగుతుంది నడుము దగ్గర. ఇప్పుడు ఖర్చులతో కలిపి 28 ఇంచులకి మార్కింగ్ వేసాను. ఇలా జరుపుకుంటూ వెళ్ళాలన్నమాట. కింద షేప్ వస్తుంది, అప్పుడు కిందకి ఇలాగా జారినట్టు రాకుండా మంచి షేప్ వస్తుంది ఆటోమేటిక్గా. ఇంగో ఇలాగా, ఓకేనా? అంతే, ఇది ఒక మెథడ్. నేనైతే పర్సనల్గా ఒపీనియన్ మాత్రం హాఫ్ సర్కిల్తో కుట్టుకుంటే బాగుంటుంది. వీళ్ళంత ఇవ్వలేదు నాకు క్లాత్, పైగా వీళ్ళు సన్నగా ఉంటారు కాబట్టి నేను ఈ మెథడ్ వాడాను అనమాట. తొందరగా అయిపోతుంది. పైగా మీరు నీకు చెప్పాను కదా మీ ఫ్రాకులు మీరే కుట్టుకోవాలని, ఇదైతే సింపుల్గా ఉంటుంది. మీ ఫ్రాకులు మీరు కుట్టుకోవాలనుకుంటే ఈ మెథడ్ వాడండి, ఓకేనా? తర్వాత తర్వాత మీరు బాగా పర్ఫెక్ట్ అయిన తర్వాత నేర్చుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే, ఇక్కడ ఒక బ్లౌజ్ పీస్ ఉంది, కొత్త శారీ అనమాట. బ్లౌజ్ పీస్ ఉంది, బ్లౌజ్ పీస్ కట్ చేసేస్తాను. మనకి ఈ శారీకి కింద పైన బార్డర్ వచ్చిందండి, ఈ బార్డర్ కూడా కట్ చేసేస్తాను. కింద పైన ప్లెయిన్ వచ్చింది కదా, అది ఉంటే ఏంటంటే బాగోదు లుక్ అనేది, అందుకుని ఇలా 4 ఫోల్డింగ్ చేస్తారో 8 ఫోల్డింగ్ చేస్తారో మీ వీలుని బట్టి చేసేసుకుని కట్ చేసేసేయండి. పైన కింద ప్లెయిన్ క్లాత్ కట్ చేసేస్తే పక్కన పెట్టేయచ్చు. ఇలా పెట్టేసుకుని బాగుంటాయి ఇలాంటి శారీస్. 250కి 200కి వస్తాయి అనుకుంటా. మీరు లైనింగ్లు కొనుక్కుని మీరు కుట్టేసుకున్నారంటే మీకు ఈజీగా ఒక 400 కంటే తక్కువలోనే అయిపోతుందండి. అదే మీరు బయటకి ఇస్తే మాత్రం చాలా డబ్బులు అవుతాయి. మీరు నేర్చుకున్నట్టు ఉంటుంది, మీరు డైలీ వేర్కి వేసుకున్నట్టు ఉంటుందన్నమాట. ఎవరైనా అడిగినా కూడా చెప్పుకుంటానికి చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు, నేనే కుట్టుకున్నానని. నాకు ఈ ఒక పిచ్చి వల్లే నేను ఇలాగా టైలరింగ్లోకి అయితే రాగలిగానండి. నాకు ఎంత ఇష్టమో, ఎవరైనా చూసి నువ్వే కుట్టుకున్నావా అన్నారనుకో, నేను అలా చెట్టెక్కేస్తానమాట, అవును నేనే కుట్టుకున్నానని. ఫస్ట్ నుంచి అదే ఇంట్రెస్ట్, దాని ఇంట్రెస్ట్ వల్లే నేను ఇలాగా రాగలిగాను. ఆ ఇంట్రెస్ట్ అనేది మీకు కూడా ఉండాలన్నమాట. నువ్వే కుట్టుకున్నావా, నువ్వే అంత బాగా కుట్టుకున్నావా, బయట కుట్టించావా, ఇంత బాగా కుట్టుకున్నావా, అలాంటి మాటలు విన్నప్పుడల్లా ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది, ప్రౌడ్గా కూడా అనిపిస్తుంది. అంతే కదా. మనం అప్పట్లో నేనేం పెద్ద పెద్ద టైలర్ కాదు, ఇప్పుడు కూడా ఏం పెద్ద టైలర్ ఏం కాదండి. నాకు వచ్చిన విద్యను మాత్రం నేర్పిస్తున్నాను. ఇంకా నేను నేర్చుకోవాల్సిన చాలా ఉంది. మనం టైలరింగ్లో ఎప్పుడూ కూడా నాకు వచ్చు అనుకోకూడదు, ఇంకా నేర్చుకోవాలనుకోవాలన్నమాట. అప్పుడే మనం ఎదుగుతాము. ఇంకోండి 4 ఫోల్డింగ్ చేసేసాను కదా, ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందన్నమాట.
ఇలా కోన్ పెట్టేశాను. ఓకేనా? దీనికి మాత్రం కోనే పెట్టాలి, ఫుల్ సర్కిల్ అంటారు దీన్ని. మొత్తానికి మనకి 8 లేయర్స్ వచ్చినాయండి. ఓకేనా? 8 లేయర్స్ని నడుముని 28 ఇంచులు కదా, 28 ఇంచులు అంటే మనకి 28 డివైడెడ్ బై ఎంత, 8 ఇంచులు అంటే 3.5 ఇంచులు వస్తుంది. 3.5కి ఒక్క పావు ఇంచు కలుపుకుంటే చాలండి, ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుంటే చాలు. ఎందుకంటే సాగిపోతుంది అన్నమాట. 8 లేయర్స్ మీద ఉంది కదా, చాలా ఇబ్బంది అయిపోతుంది మళ్ళీ మీకు. ఇబ్బంది అయినా కూడా ఏం చేయాలో కూడా చెప్తాను, ఇదే వీడియోలో చెప్తాను. అయితే నేను కొంచెం నడుము లూజ్ అనేది ఎక్కువ, కొద్దిగా ఎక్కువ తీసుకుని చూపిస్తాను మీకు. ఓకేనా? ఎలాగ సెట్ చేయాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు పర్ఫెక్ట్గా కుట్టారండి. నేర్చుకునేటప్పుడు తప్పులు జరుగుతాయి. ఆ తప్పుల నుంచి ఎలా బయటపడాలనేది మెయిన్, అది ఒకటి తెలుసుకోవాలి. నడుము లూజ్ దగ్గర 4 ఇంచులు తీసుకోమన్నాను కదా, నేను 8వ లేయరు 4 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ తీసుకుంటాను. మనకి నడుము లూజ్ ఎక్కువైపోతుంది. అప్పుడు ఎలా సెట్ చేయాలో చెప్తాను. ఓకేనా? ఇప్పుడైతే మీరు నడుములో 4వ భాగానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుంటే మీకు నడుము లూజ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అక్కడ నుంచి మనకి ఎంత చెప్పాను, 28 ఇంచులు అని చెప్పాను కదా, మార్కింగ్ అయితే వేసేసుకోండి ఖర్చులతో కలిపి. మనకి ఏం ఒక్కటి కూడా జాయింట్ పడట్లేదు. నేను ఇంకా బాడీ పార్ట్ కట్ చేయలేదు, అందుకని జాయింట్ పడలేదు. ఓకేనా? అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇక నడుము దగ్గర కూడా మనకి కింద ఎక్కడ గేరా దగ్గర అతుకులు లేవు కాబట్టి మన నడుము దగ్గర కూడా నీట్గా కట్ చేసేసుకున్నాం. ఇక్కడ ఇది ఎగస్ట్రా వచ్చింది నాకు, ఇందాక కటింగ్ చేసినప్పుడు నాకు అర్థమైంది ఇది ఎగస్ట్రా అని, కొంచెం తీసేసాను అనమాట. ఇంకా అయిపోయింది చూడండి, చూసాను చక్కగా వచ్చేసిందో. పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అదేవిధంగా బాడీ పార్ట్ తీసుకుంటే మనకి కింద గేరా దగ్గర అతుకులు పడవన్నమాట. ఇది కొత్త వారికి బాగా ఉపయోగపడుతుంది. శారీ పన్నా కూడా చూసుకోవాలండి, మరీ చిన్నగా ఉన్న శారీ పన్నా వచ్చిందంటే మాత్రం ఇబ్బందే. ఇలా ఫోల్డ్ చేసేసాను. 4 ఫోల్డింగ్ చేస్తే ఒకేసారి కట్ చేయొచ్చు కదా అనుకున్నాను, కానీ అంత ఏం వీలు అవ్వలేదు. ఇంకా సింగిల్ ఫోల్డింగే చేశాను అనమాట. ఇలా సింగిల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇక్కడ చూస్తాను, ఇక్కడ వచ్చిందేమో, చిన్న సైజే మనకి కాబట్టి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వచ్చిందండి, ఇక్కడ కింద రాలేదుగా పైన వచ్చింది. రెండో పీస్ ఉంది కదా, ఆ పీస్లో హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి ఇలా నీట్గా. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి, నెక్ దగ్గర కట్ చేయకండి. ఓకేనా? నేను కట్ చేశాను కదా, మీరు మాత్రం కట్ చేయకండి. నెక్ దగ్గర కట్ చేస్తే మీరు అడ్జస్ట్ చేసుకుంటానికి ఇబ్బంది పడిపోవాలి. నేనైతే ఖర్చులు ఎక్కువ పెట్టి కట్ చేసుకున్నాను కాబట్టి నాకు ఎలాగో అడ్జస్ట్ అయిపోయింది. మీరు కొత్తగా నేర్చుకుంటే మాత్రం నెక్ దగ్గర కట్ చేయొద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎక్కడైనా కట్ చేయండి, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేస్తారు కదా, అప్పుడు నెక్ దగ్గర కట్ చేయకండి, కుట్టిన తర్వాత కట్ చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ అండి, కింద నేనైతే ఒక 1 ఇంచ్ వదిలేసాను. హ్యాండ్ హైట్ వచ్చేసి 12.5 ఇంచులు, చంక డౌన్ 3 ఇంచులు తీసుకుని ఫ్రీ హ్యాండ్ కర్వ్ తీసేసాను. లోత్ అంటారా పర్లేదు, అవసరం లేదు, కుట్టేటప్పుడైనా కొంచెం ముక్క కట్ చేసేస్తే సరిపోతుంది. సో నేను 3 ఇంచులు తీసుకుని ఫ్రీ హ్యాండ్ కర్వ్, ఇంకా దీనికోసం ఏం కొలతలు ఏం అవసరం లేదండి, కొలతలతో పనే లేదనమాట. అసలు బ్లౌజులకే మెయిన్ ఇంపార్టెంట్.
ఇట్లాంటి వాళ్ళకి అవసరమే లేదు, మంచిగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తే సరిపోతుంది. అయిపోయిందండి ఇది కూడా. హ్యాండ్కి అయితే నేను లైనింగ్ వేయను. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ కట్ చేసేసాము, హ్యాండ్స్ కూడా కట్ చేసాను, దాన్ని పక్కన పెట్టేస్తాను. మీరు మళ్ళీ చెప్తున్నాను, లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టినప్పుడు నెక్ కట్ చేయకండి. ఫ్రంట్ నెక్ కట్ చేయదు, బ్యాక్ నెక్ కూడా కట్ చేయదు. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. హ్యాండ్ దగ్గర ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేస్తాను. 1 ఇంచ్ తీసుకున్నాను కదా ఎక్కువ, డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేస్తాను. చేసేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. రెండో హ్యాండ్ కూడా అంతే, ఇలాగే నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇంకోటి వచ్చేసి ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఈ పక్క కూడా ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయింది. ఇది కరెక్ట్గా పెట్టేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నెక్ దగ్గర నేను జాయింట్ పడుతుందని చెప్పాను కదా, ఆ జాయింట్ అనేది మన వైపుకు ఉండాలి. ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నెక్ని తిప్పేసేయండి, సరిపోతుంది. ఓకేనా? నెక్ని తిప్పేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఒక పిన్ను పెట్టేసేయండి. క్యాన్వాస్ వెయ్యాలి అనుకుంటే పూర్తిగా మీ చాయిస్. ఇప్పుడు క్యాన్వాస్లు అవన్నీ చూపించాను అనుకోండి, మీకు అర్థం కాదు. నేను మెయిన్ టార్గెట్ చేసింది ఈ వీడియోలో అస్సలు నాకు ఫ్రాక్ కుట్టడం రాదు అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అనేది టార్గెట్ చేశాను. అందుకని చాలా సింపుల్గా చూపించేస్తున్నాను. నా ఫ్రాక్ నేను కుట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది, నేను చెప్పిన మెథడ్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోండి. నేను కొంచెం ఫాస్ట్గా పెట్టానండి వీడియో, అందుకని మీకు అలా ఫాస్ట్గా కనిపిస్తుంది, కానీ నేను అంత ఫాస్ట్గా కుట్టలేదు. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని ఈ కార్నర్ దగ్గర ఒక చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని మీరు ఏం చేయాలంటే ఇలాగా ముందు టాప్ స్టిచ్ వేసుకోండి లైనింగ్ వైపుకి, లేదంటే మీకు ఫినిషింగ్ నీట్గా రాదు. ఇలాగా ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇప్పుడు క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని కార్నర్కి ఒక స్టిచ్ వేయండి, పక్క కూడా ఒక స్టిచ్ వేయండి. ఇలా కార్నర్కి ఒక స్టిచ్ వేయండి, ఇలా పక్క కూడా ఇంకొక స్టిచ్ అయితే వేయండి. ఇలా కూడా అంతే.
ఇలా నీట్గా చేతితో అద్దుకుంటే మీకు ఏంటంటే ముడతలు రాకుండా ఉంటుంది. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా తిప్పేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంత నీట్గా కట్ చేసేయండి. డాట్స్ వేసేసుకోండి. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా నెక్ని తిప్పేసుకోండి. తిప్పేసుకుని మొత్తం కూడా జాయింట్ వేసేసుకుని లైనింగ్కి ఈ బాడీ పార్ట్ రెడీ చేసేసుకోవాలి. ముందు రెడీ చేసుకుని అప్పుడు కింద బాటమ్ పార్ట్ మీరు కుట్టేసుకోవచ్చు. అయిపోయింది కదా. రెండో హ్యాండ్ కూడా అంతే. షోల్డర్కి తిన్నగా రావాలి డాట్, అప్పుడు బాగుంటుంది. ఇటు సైడ్ కూడా అంతే. చూసారండి చక్కగా వచ్చేసిందో. బ్యాక్ నెక్ కూడా అంతేనండి. తిప్పేసుకుని ఇలా నెక్ రౌండ్ తీసేసుకుని తిప్పేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని నడుము లూజ్ 7 ఇంచులు. ఇక్కడ చూడండి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ షేప్ రావాలంటే ఏం చేయాలి తెలుసా? నడుము లూజ్ ఎంత వచ్చింది? 7 ఇంచులు కదా. 7 ఇంచులకి ఎక్కడికైతే మార్కింగ్ వేస్తున్నామో అక్కడ ఒక 1 ఇంచ్ క్రాస్గా కట్ చేయాలి. అప్పుడు షేప్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ చెప్తున్నాను చూడండి, ఇక్కడ 7 ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక 1 ఇంచ్ అనమాట. 1 ఇంచ్ క్రాస్గా కట్ చేయాలి. అక్కడ అది కూడా డాట్స్ దగ్గర నుంచి, డాట్స్ కన్నా కొంచెం పక్క నుంచి స్టార్ట్ చేసుకోండి. ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఈ లైనింగ్ ఉంది కదా, లైనింగ్ని కింద ఎడ్జెస్ దగ్గర ఫోల్డ్ చేసి కుట్టేశాను. దీనిపైన నేను ఈ ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని ఎక్కడ సాగదీయకుండా జాయిన్ చేసి పెట్టేసుకుంటున్నాను. కొంచెం పలచగా ఉందండి, ఇన్విజిబుల్ వేస్తే మధ్యలో ఉన్న ఖర్చు కనిపిస్తుంది అనమాట. అందుకని నేను జాయిన్ చేసేసి కుట్టేస్తున్నాను. కొంచెం లూజ్గా లూజ్గా వదలాలండి, సాగిపోతుంది లేకపోతే. లూజ్ లూజ్గా ఇలాగ కుచ్చులు కాదు, లూజ్గా వదలాలి. దాన్ని కుచ్చులు అనరు, అలా లూజ్ లూజ్గా వదిలేస్తున్నాను అనమాట. ఇలా లూజ్గా వదిలేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఎక్కడా కూడా సాగదీయకండి. నేను ఇక్కడ ఎక్కువ వస్తే ఏమవుతుంది కూడా చెప్పాను కదా కటింగ్లో చూపిస్తాను. ఎక్కువ వస్తే ఏం చేయాలంటే ఎక్కువ వచ్చిన చోట కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. అంత ఎక్కువ రాకుండా చూడండి ఇక్కడ ఇలా కట్ చేస్తున్నాను చూసారా, అలా అనమాట. ముందే కట్ చేసి పెట్టేసుకోవాలి. అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. మనము 8 ఫోల్డింగ్స్ మీద ఉంది కదా, 3.5 వచ్చింది నాలుగో భాగం. ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకుమించి ఏం అవసరం లేదు. సో నేనైతే కొంచెం ఎక్కువ వస్తే కట్ చేశాను, మీరు కూడా అలాగే కట్ చేసుకోండి. నేను కావాలని పెట్టానండి 2 గీతలు ఎక్కువ మీకోసమే, కొత్తవారు కదా నేర్చుకునేది తెలుస్తుందని. ఇక్కడ చూడండి ఇలా నీట్గా ఎక్కడ సాగదీయకుండా, కుచ్చులు కాదు అది, నార్మల్గా లూజ్ లూజ్గా వదులుతున్నాను.
ఇలా పెట్టేసుకోండి. ఇలా మొత్తం నీట్గా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. కొంచెం ఎక్కువ వచ్చింది చూసారా, నేను ఒక 2 గీతలు ఎక్కువ తీసుకున్నందుకు ఎక్కువ వచ్చిందనమాట. ఎక్కువ వచ్చినా కూడా ఏం ప్రాబ్లం లేదని చెప్పడానికి నేను అలా వీడియో అనేది పెట్టాను. అయిపోయిందండి. కరెక్ట్ సగాన్ని ఫోల్డ్ చేసి చిన్న టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఈ మనకి బాడీ పార్ట్లో మిడిల్ పాయింట్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఆ మిడిల్ పాయింట్ కింద బాటమ్ పార్ట్ మిడిల్ దగ్గర టచ్ అయ్యేటట్టు, మళ్ళీ అటు ఇటు లాగేసినట్టు ఉండకుండా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మన హ్యాండ్స్ని ఎలాగా స్టిచ్ చేస్తామో అలాగనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. 2 స్టిచెస్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇంకొక పార్ట్ కూడా అంతే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేస్తున్నాను. రఫ్ ఇచ్చేసాను, నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఫస్ట్ స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత చంక వైపుకి స్లోప్ ఇవ్వాలన్నమాట. ఓకేనా? చంక వైపుకి స్లోప్ ఇస్తే సరిపోతుంది. ఇలా చంక వైపుకి స్లోప్ ఇస్తే మనకి ఫ్రాక్ కాబట్టి బాగుంటుంది. అయిపోయిందండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి దీన్ని. ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఇక్కడ కూడా అంతే. ఇలా అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ మిడిల్లో కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. హ్యాండ్ని రఫ్ ఇచ్చేసేయండి. పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఓకేనా? మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా చేయటం వల్ల ఒకవైపుకి లాగేసినట్టు ఉండదండి హ్యాండ్ అనేది, చాలా బాగుంటుంది. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఫస్ట్ నుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా ఫస్ట్ రఫ్ ఇచ్చేసేయండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోండి. దేనికైనా అంతే, ఫ్రాక్ అయినా లాంగ్ ఫ్రాక్స్ అయినా డ్రెస్సులకైనా దేనికైనా అదే బెస్ట్. హ్యాండ్ లూజ్ 5 ఇంచులు, ఆర్మ్ లూజ్ 6.5 ఇంచులు.
6.5 ఇంచులకి పెట్టేసుకుని స్ట్రైట్గా వచ్చేసేయండి. టైట్ రాకుండా చూడండి, లూజ్ వచ్చినా పర్లేదు కానీ టైట్ రాకూడదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసి నడుము దగ్గర థ్రెడ్స్ పెట్టమన్నారు. థ్రెడ్స్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత పెట్టుకోవాలి, ముందే పెట్టేసుకోకూడదు. నేనైతే రెడీ చేసుకొస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ పెట్టేసేయండి మిడిల్లో కరెక్ట్గా. ఓకేనా? ఇలా పెట్టేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ ఒక 1.5 ఇంచుల వరకు 4 లేయర్స్ని కలుపుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ కొంచెం రఫ్ ఇచ్చేసి బయటకు వచ్చేసేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ని అంటే లైనింగ్ క్లాత్ని తీసేసేయండి బయటికి. ఇలాగా తీసేసి ఒరిజినల్ క్లాత్ని మాత్రమే కుట్టాలి. దీనివల్ల ఏంటంటే అక్కడ కుచ్చుగా రాదనమాట, నీట్గా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వచ్చేయటం ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, ఇంకొక స్టిచ్ పక్కన. మొత్తానికి 3 స్టిచెస్ వేసుకోవచ్చండి. 3 స్టిచెస్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత రెండో స్టిచ్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ని లోపల తోసేసి లైనింగ్ క్లాత్ని బయట పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అంతేనండి. ఎడ్జ్కి ఇంకా 2 లేయర్స్ సపరేట్ అవ్వకుండా ఇలాగ కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్. చూసారు, రెండో సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా కట్ చేసుకుంటే ఎడ్జెస్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. Thank you for watching.